కీరా దోసకాయ అది చేసే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కీరా దోసకాయ మనల్ని సంపూర్ణ ఆరోగ్యవంతుల్ని చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. కీరా దోసకాయ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఆరోగ్యానికి సంబంధించి ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. కీరా దోసకాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఎంత అంటే 90% వాటర్ పర్సంటేజ్ ఉంటుందండి. సో దానివల్ల మన ఫేస్ ఎంతో గ్లోగా ఉంటుంది. అస్సలు వయసు పైబడిన వారిలా కనిపించరు. ఇక నుంచి మరి కీరా దోసకాయ అలవాటు చేసుకోండి. సమ్మర్ లో కీరా తినటం వల్ల వేడి శాతం తట్టుకునే శక్తి శరీరానికి ఇస్తుంది కీరా. వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండటం వల్ల కిడ్నీలు బాగా పనిచేస్తాయి. కిడ్నీలు వాటి ఫంక్షన్ బాగా ఉండటానికి కీరా దోసకాయ బాగా ఉపయోగపడుతుంది. యూరినరీ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ రాకుండా కీరా దోసకాయ కాపాడుతుంది. కీరాలో ఫ్యాట్, కొలెస్ట్రాల్, లో క్యాలరీస్ ఉండటం వల్ల అధిక బరువుతో బాధపడే వారికి బాగా పనిచేస్తుంది కీరా దోసకాయ. విటమిన్ సి అండ్ ఈ ఎక్కువగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. సో రోజు కీరా తింటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన గుండె బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది కీరా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడే వారికి కీరా బాగా పనిచేస్తుంది. అజీర్తి, అలసట ఉన్నవారికి కీరా తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. మీ శిరోజాలు ఆరోగ్యంగా అందంగా ఉండాలి అంటే రోజు కీరా దోసకాయ తిని చూడండి, సూపర్ గా పనిచేస్తుంది. అందమైన శిరోజాలు మీ సొంతమవుతాయి. జాయింట్ పెయిన్స్ తో బాధపడేవారు కీరా జ్యూస్ తాగండి, మంచి ఉపశమనం లభిస్తుంది. ఇక కీరా దోసకాయ తినటం వలన మనం నిత్య యవ్వనంగా ఉంటామట. అంటే వయసు అస్సలు కనపడదు. ఇంకెందుకు ఆలస్యం, రోజు కీరా దోసకాయ తినటం అలవాటు చేసుకొని ఆరోగ్యవంతులుగా ఉండండి. ముఖ్యమైన మాట ఏమిటంటే కీరా దోసకాయ రోజు భోజనానికి ఒక అరగంట ముందు తీసుకోండి. అప్పుడు మీ ఆరోగ్యం ఎంత మెరుగుపడుతుందో, ఎంత హాయిగా ఉల్లాసంగా ఉంటారో ఒక్క నెలలోనే ఆ తేడా తెలుస్తుంది.
కీర దోసకాయలు ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. తద్వారా శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచడంలో సహాయపడతాయి. అంతేకాకుండా విటమిన్లు మరియు ఖనిజాలను పుష్కలంగా కలిగి ఉంటాయి. అంతేకాదండోయ్, వీటిని సౌందర్య సాధనాలలో కూడా వినియోగిస్తారు. కీర దోసకాయలు ఎక్కువగా నీరు మరియు ఎలక్ట్రోలైట్స్ అనే పదార్థాలను కలిగి ఉంటాయి. బయట బాగా వేడిగా ఉన్నప్పుడు లేదా వ్యాయామం చేసిన తరువాత వీటిని తీసుకోవడం వల్ల దాహం లేదా డీహైడ్రేషన్ అనిపించదు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే తగినంత నీరు తాగడం చాలా ముఖ్యం. నీటి శాతం అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్య దూరమవుతుంది. USDA ప్రకారం 142 గ్రాముల బరువున్న ఒక కప్పు తరిగిన పచ్చి కీర దోసకాయలో సుమారు 10.2 మైక్రోగ్రాముల విటమిన్ కే ఉంటుంది. విటమిన్ కే అనేది మన శరీరం కాల్షియంను గ్రహించడంలో సహాయపడే సాధనం లాంటిది. విటమిన్ కే మరియు కాల్షియం సరైన మోతాదులో తీసుకోవడం వల్ల ఎముకలను బలంగా మరియు ఆరోగ్యంగా ఉంచుతుంది.
కీర దోసకాయలు కుకుర్బిటేసి కుటుంబానికి చెందినవి. దోసకాయలలో కుకుర్బిటాసిన్ అనే పదార్థం సమృద్ధిగా ఉంటుంది. ఒక అధ్యయనం ప్రకారం కుకుర్బిటాసిన్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను గణనీయంగా నిరోధించగలవని, అలాగే ఇది క్యాన్సర్ యొక్క నివారణను సూచిస్తుంది. 133 గ్రాముల కీర దోసకాయలను మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల 1 గ్రాము ఫైబర్ మన శరీరానికి అందుతుంది. రోజువారీ ఆహారంలో ఫైబర్ ను జోడించడం వల్ల పెద్ద ప్రేగు క్యాన్సర్ ను నివారించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ప్రకారం ఆహారంలో ఫైబర్ చేర్చడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ ను నిర్వహించడంలో మరియు హృదయ సంబంధ సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం 142 గ్రాముల తొక్క తీయని కీర దోసకాయలో 193 మిల్లీగ్రాముల పొటాషియం మరియు 17 మిల్లీగ్రాముల మెగ్నీషియం ఉంటాయి. ఇవి రక్తపోటును నివారించి గుండె సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. కీర దోసకాయలు మధుమేహాన్ని అదుపులో ఉంచుతాయి, ఎందుకంటే ఇవి రక్తంలో చక్కెరను బ్యాలెన్స్ చేయడానికి సహాయపడతాయి. దోసకాయలో ఉండే కుకుర్బిటాసిన్ అనే పదార్థాలు శరీరంలో ఇన్సులిన్ విడుదలను నియంత్రిస్తుంది. మధుమేహం కలిగిన ఎలుకలపై జరిపిన ఒక పరిశోధనలో కీరదోస తొక్కలు సానుకూల ప్రభావాన్ని చూపించాయని అధ్యయనాలు చెబుతున్నాయి. కీరదోసకాయలలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. తద్వారా రక్తంలో గ్లూకోజ్ ని పెంచే కార్బోహైడ్రేట్లను పెంచకుండా శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. కీరదోసకాయలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలు ఉంటాయి. ఇవి గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను నివారిస్తాయి. చూశారు కదా కీరదోసతో కలిగే ఉపయోగం. తద్వారా వీటిని మన ఆహారంలో చేర్చుకుని ఈ ప్రయోజనాలను పొంది ఆరోగ్యంగా జీవిద్దాం.
సాధారణంగా కనిపించే కీరాలో అసాధారణ గుణాలున్నాయి. కీరాలో శరీరానికి కావలసిన అనేక విటమిన్లు ఉన్నాయి. ఇందులో విటమిన్ ఏ, బి, సిలతో పాటు పొటాషియం, మెగ్నీషియం, సిలికాన్ తో పాటు ఇంకా అనేక పోషక పదార్థాలు ఉన్నాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి కీరా ఒక అద్భుత వరం. రక్తపోటును సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇది సీజన్ తో సంబంధం లేకుండా ఎప్పుడైనా ఎక్కడైనా దొరుకుతుంది. కీరదోస వల్ల మన శరీరానికి చల్లదనం వస్తుంది. ఇందులో పోషకాలు ఉండటం వల్ల శరీరం అనారోగ్యాల బారిన పడకుండా ఉంటుంది. ఇలా మరెన్నో ప్రయోజనాలు ఈ కీరదోసలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కీరదోస వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. శరీరానికి చల్లదనం కలుగుతుంది. కీరదోసలను అడ్డంగా ముక్కలుగా కోసి వాటిని కళ్ళ మీద గనక పెట్టుకుంటే కళ్ళ కింద ఉండే నల్లటి వలయాలు పోతాయి. చర్మానికి అవసరమైన విటమిన్ సి కూడా ఇందులో లభిస్తుంది. సూర్యరశ్మి నుంచి వచ్చే అతి నీల లోహిత కిరణాల నుంచి మనకు రక్షణ కలుగుతుంది. క్యాన్సర్ కు అడ్డుకట్ట వేసే గుణాలు కీరదోసలో పుష్కలంగా ఉన్నాయి. రోజు రాత్రి పడుకునే ముందు కొన్ని కీరదోస ముక్కలు తినడం వలన తలనొప్పి ఉండదు. ప్రతిరోజు కొన్ని కీర ముక్కల్ని తినడం వలన బరువు తగ్గుతారు కూడా. శరీరంలోని మలినాలు కూడా తొలగిపోతాయి.